S S Dental Care Multi Speciality and Implant Centre, Doctor Saleem Malik की जानिब से रोज़ाना मुफ्त चेकअप। टाइमिंग्स सुबह दस बजे तक रात नौ बजे तक और ईतवार के दिन भी खुला रहेगा। बामुकाम Clock Tower beside Rahmat Masjid, H R Complex, first floor, S B I main branch road, Mahbub Nagar. Phone number eight five double two nine four three zero four eight.
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. నేను ప్రియ.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం పరిధిలోని రంగాపూర్లో కొలువుదీరిన హజరత్ నిరంజన్ షావలి దర్గా ఉరుసు ఉత్సవాలు శనివారం తెల్లవారుజాము వరకు గంధోత్సవం భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించారు. అమ్రాబాద్, నాగర్ కర్నూలు, మున్నూరు, అచ్చంపేట తదితర ప్రాంతాల నుంచి గంధోత్సవం బయలుదేరింది. తెల్లవారుజామున దర్గాకు చేరుకుని చాదర్లతో పాటు పూలను సమర్పించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మహమ్మద్ పాషా ఖాదరి నివాసం నుంచి గంధోత్సవం రంగాపూర్కు బయలుదేరింది. తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో గంధాన్ని సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన షేక్ యూకుబ్ బావాజీర్, మహమ్మద్ సాదిక్ పాషా నక్షబందీ అల్ ఖాద్రి ఆధ్వర్యంలో ప్రత్యేకత ఫాతిహాలు, సలాం కార్యక్రమాలు నిర్వహించారు. రంగాపూర్ గ్రామానికి నిరంజన్ షావలి ఉర్సు ఉత్సవాలకు భక్తులు పోటెత్తారు. మొక్కులు సమర్పించుకుంటూ భక్తి శ్రద్ధలతో దర్గాలో ప్రార్థనలు జరిపారు. ఈ సందర్భంగా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మూడు రోజుల పాటు కుల మతాలకు అతీతంగా వేలాదిగా భక్తులు ప్రతి ఏడాది ఉర్సు ఉత్సవాలకు భారీగా తరలివస్తారు.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.